2025 ఛాంపియన్స్ ట్రోఫీలో గ్రూప్ స్టేజ్లో హ్యాట్రిక్ విజయాలు సాధించిన టీమిండియా జోష్ మీదుంది. తాజాగా ఓ మోస్తరు లక్ష్యం నిర్దేశించి మరీ కివీస్ను చిత్తు చేసిన భారత్ కీలకమైన సెమీస్కి సిద్ధమవుతోంది. దుబాయ్ వేదికగానే ఈ మ్యాచ్ ఉండడంతో టీమిండియానే ఫేవరెట్ అనడంలో ఎలాంటి సందేహం లేదు. మొదటి సెమీఫైనల్స్లో ఇండియా, ఆస్ట్రేలియా మంగళవారం దుబాయ్లో తలపడుతున్నాయి. ఇక ఈ మ్యాచ్లో రిషబ్ పంత్ ఎంట్రీ ఇచ్చే అవకాశముంది. గ్రూప్ స్టేజ్లో మూడు మ్యాచ్ల్లో కేఎల్ రాహుల్కి ఛాన్స్ ఇచ్చారు. కానీ రాహుల్ బ్యాటింగ్లో విఫలమయ్యాడు. ఒక్క మ్యాచ్లో కూడా పెద్ద ఇన్నింగ్స్ ఆడలేదు. దాంతోపాటు కీపింగ్లో కూడా కొన్ని మిస్టేక్స్ చేశాడు. దాంతో కీలకమైన సెమీఫైనల్స్లో రిషబ్ పంత్ని తుది జట్టులో తీసుకోవాలని టీం మేనేజ్మెంట్ భావిస్తోందట. ఇక Panth జట్టులోకి వస్తే మిడిల్ ఆర్డర్ బలంగా మారుతుంది. నెంబర్ 5వ స్థానంలో బ్యాటింగ్కి వచ్చి ఈ లెఫ్ట్ హ్యాండర్ భారీగా పరుగులు చేయగలడు. ఇక ఆస్ట్రేలియా మీద పంత్కి మంచి రికార్డుంది. ధాటిగా ఆడగలడు. అందుకే సెమీఫైనల్స్లో పంత్ని తుది జట్టులో తీసుకుంటారని సమాచారం. మరి కెప్టెన్ రోహిత్ శర్మ ఎలాంటి మార్పులు చేస్తాడు అన్నది చూడాలి. ఇక 2023 వన్డే వరల్డ్ కప్ ఫైనల్లో ఆస్ట్రేలియా చేతిలో టీమిండియా ఓటమిని ఎవరూ మర్చిపోలేరు. దీంతో ఛాంపియన్స్ ట్రోఫీలో కీలక మ్యాచ్లో ఆస్ట్రేలియాతో తలపడుతున్న నేపథ్యంలో టీమిండియా ప్రతీకారం తీర్చుకుంటుందని క్రికెట్ లవర్స్ అభిప్రాయపడుతున్నారు. ఆస్ట్రేలియాను ఇంటికి పంపించాలని కోరుకుంటున్నారు. ఇక ఛాంపియన్స్ ట్రోఫీ చరిత్రలో ఈ రెండు జట్లు నాలుగు సార్లు తలపడ్డాయి. రెండు సార్లు టీమిండియా గెలిచింది. ఇక ఈ మ్యాచ్లో టీమిండియా టాప్ ఆర్డర్తో పాటు మిడిల్ ఆర్డర్లో కూడా భారీగా పరుగులు చేయాలి. అప్పుడే ఆస్ట్రేలియా లాంటి జట్టును ఓడించడం సాధ్యమవుతుంది. మరి కీలకమైన ఈ మ్యాచ్లో రోహిత్ సేన ఎలాంటి ప్రదర్శన చేస్తుంది అన్నది ఆసక్తికరంగా మారింది. మరి ఈ మ్యాచ్లో వికెట్ కీపర్ రిషబ్ పంత్ ఎంట్రీ ఇస్తాడా లేదా అన్నది చూడాలి. ఒకవేళ రిషబ్ పంత్ ఎంట్రీ ఇస్తే మాత్రం మిడిల్ ఆర్డర్లో టీమిండియా మరింత పటిష్టంగా మారుతుంది.
ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.